Udayagiri Yadava Chaitanya నిర్మాణ కార్యక్రమానికి శంకుస్థాపన జరుగుతున్న కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ఒక చైతన్య కార్యక్రమం జరగడము, దాని నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన జరగడము, అందు ఈ కార్యక్రమానికి నేను ఇక్కడ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలైనా ఇప్పటి వరకు రాష్ట్రానికి రాజధాని నిర్మాణం అయితే జరగలేదు. కానీ ఈ ప్రాంతంలో ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన చైతన్య వేదిక నిర్మాణానికి ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన జరగడము చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి చైతన్య వేదికలు కేవలం ఒక కులానికో ఒక ప్రాంతానికో పరిమితం అవ్వకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సరికొత్త చైతన్యం కోసము ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క వర్గము ముందుకు రావాలని, ప్రతి ప్రాంతంలో కూడా రాజకీయ చైతన్యం కోసం, ఆర్థిక చైతన్యం కోసం, సామాజిక చైతన్యం కోసం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల్లో మార్పు తీసుకురావడానికి ఒక సరికొత్త మార్పు కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ చైతన్య భవన నిర్మాణ కార్యక్రమానికి పూనుకున్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమము అతి తొందరలో పూర్తవ్వాలని, ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో జరిగే మార్పులకు ఉదయగిరి నుండినే శ్రీకారం చుట్టే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక మార్పుకు శ్రీకారం చుట్టాలని. ఎందుకంటే ఉదయగిరి ప్రాంతంలో కేవలం యాదవులు మాత్రమే కాదు, బీసీ వర్గాలు చాలా అత్యధికంగా ఉన్న వర్గాల్లో చైతన్యం తీసుకొని వచ్చి ఒక సరికొత్త మార్పుకి, ఒక విప్లవాత్మకమైన మార్పుకి శ్రీకారం చుడతారని ఆశిస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి పూనుకున్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you sir.